Hi నమస్తే ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు హైదరాబాద్ లో మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నాం అనమాట. ఎన్నో సంవత్సరాల క్రితం చెందిన యాంటీ పీసెస్ అయితే మనం అయితే ఇప్పుడైతే చూపించడం అయితే జరుగుతుంది. చాలా చాలా బాగుంటుందండి. ఈ వీడియో మొత్తం కూడా పూర్తిగా చూడాల్సిందిగా కోరుచున్నాం. కొన్ని వందల సంవత్సరాల నుంచి యాంటీ పీసెస్ అయితే ఇప్పుడు మీరు చూడబోతున్నారు. ఈ వీడియో మొత్తం కానీ మొత్తం కూడా చూడాల్సిందిగా కోరుచున్నా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ మాత్రం, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇవన్నీ కూడా మీకైతే క్లియర్ గా అయితే చూపించడం అయితే జరుగుతుంది అనమాట. ఇవన్నీ కూడా మీరు ఇప్పుడైతే చూడాల్సిందిగా కోరుచున్నా. ఇలాంటి వీడియో మీరు ఎన్నడూ కూడా చూడని వీడియో అనమాట. మీరు ప్రతి ఒక్కరూ కూడా ఈ మొత్తం కూడా తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నా. అదే విధంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుచున్నా. మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఇంట్లో వాడుకునే డైలీ యూజింగ్ కూడా మొత్తం రాగి ఇత్తడితోనే అయితే వస్తువులతో అయితే ఇక్కడ చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఒకసారి చూడండి, వంటగది మొత్తం కూడా ఈ మన ఇత్తడి డబ్బాలతోనే ఉన్నాయండి. ఒకసారి మీరైతే చూడొచ్చు అనమాట వీడియో మొత్తం కూడా.
ఇప్పుడు మనం చూస్తున్న వస్తువులు కూడా ఒక వంద నుంచి నూట యాభై సంవత్సరాల క్రితం వస్తువులు అనమాట. ఇవన్నీ కూడా అంతరించిపోతున్నాయండి. ఇలాంటి వస్తువులన్నీ కూడా ఎంతో జాగ్రత్తగా అయితే మా అన్నయ్య అయితే భద్రపరచుకోవడం అయితే జరిగింది. మనం ఒక్కసారి మొత్తం కూడా ఈ వీడియో పూర్తిగా చూడాల్సిందిగా కోరుచున్నాం. వీటి గురించి మీ పిల్లలు కూడా తెలిసేలాగా చేయాల్సిందిగా కోరుచున్నాం. ఎందుకంటే ప్రతిదీ కూడా మనకి తెలుసుకోవాల్సిన వస్తువులు ఎన్నెన్నో ఎన్నెన్నో ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ తెలుసుకుని మీ పిల్లలకి తెలియని వాళ్ళకి కూడా ఈ వీడియో చూపించడం అయితే జరగాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకోవడం అయితే జరుగుతుంది. దీంట్లో ఏమన్నా చిన్న చిన్న మిస్టేక్లు ఉన్నట్లయితే మాకు కామెంట్ చేసి చెప్పాల్సిందిగా కోరుచున్నాం అనమాట.
రాగి ఇత్తడితో కలిసిన గుండుగా అయితే చూస్తాం అనమాట. ఇది సుమారుగా మనకు వచ్చి ఇరవై కేజీల పైనే ఉన్నదండి. లిఫ్ట్ చేయడానికి ఒక చేత్తో అవ్వట్లేదు. ఇదిగోండి, నా వల్లే అవ్వట్లేదు అనమాట. ఎంత వెయిట్, చాలా వెయిట్ ఉందన్నమాట. సుమారుగా ఇది వచ్చేటప్పటికి మనకి ఒక వంద సంవత్సరాల క్రితం అనమాట. మీరు ఎప్పుడు కూడా చూసుంటారు ఇలాంటిది. వచ్చేటప్పటికి మనకి చాలా అరుదు అరుదుగా అయితే కనబడడం అయితే జరుగుతున్నాయి అనమాట. ఎందుకంటే ఇవి ఎక్కడ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎవరు కూడా ఉంచుకోకుండా మనం సేల్ అయితే చేస్తూ ఉంటారు. అలాంటిది మా అన్నయ్య ఎన్నో సంవత్సరాల నుంచి మా యాంటీ పీస్ అన్ని ఇలాంటి అన్నిటి కూడా సేకరించి చాలా భద్రపరచడం అయితే జరిగింది అనమాట. మనం అయితే ఇప్పుడు మొత్తం కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే చూద్దాం అనమాట. గుండుగా అయితే అయింది కదండి. మన తర్వాత వచ్చే రెండోది ఏంటంటే మనకి రాగి బిందె అనమాట. ఇది వచ్చేటప్పటికి ఇది సుమారుగా ఒక నూట యాభై సంవత్సరాల బిందె అండి. కాకపోతే ఇక్కడ వచ్చేటప్పటికి ఒకసారి మనం రాగి బిందె స్టైల్ కాకుండా ఇక్కడ చూసారండి ఎలా ఉన్నదో. ఇవి కూడా మీరు అందరు కూడా క్లియర్ గా అయితే చూడొచ్చు అనమాట. ఇలాంటి వీడియో మనకి ఎప్పుడు కూడా రావు ఏ ఛానల్లో కూడా. కంపల్సరీ ఇలాంటి వీడియో మీరు కంపల్సరీ పూర్తిగా వీడియో చూడాల్సిందిగా కోరుచున్నాను. ఇదిగోండి, ఇది ఫ్యాన్ అండి. మనకి ఇది సుమారుగా వచ్చేటప్పటికి యాభై సంవత్సరాల క్రితం ఫ్యాన్ అనమాట. ఒక్కసారి దీని వెయిట్ వచ్చేటప్పటికి సుమారు ఒక పది కిలోలు అయితే ఉండడం అయితే జరిగిందనమాట. ఇవి కూడా మీరు చూడండి ఒకసారి, దీని రెక్కలు అయితే ఉన్నాయి, మళ్ళీ చూపిస్తాను అనమాట.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం టెలిఫోన్ అయితే చూపిస్తున్నాం అనమాట. ఇదిగోండి మనకి ఇలా మనం ఇది చాలా సినిమాలు పాత సినిమాలు అయితే చూ చూపించినట్టుగా ఉన్నదనమాట. ఇదిగోండి మనం అయితే ఇలా రౌండ్ తిప్పారు కదండి, ఇలా ఉంటది. తర్వాత వచ్చేటప్పటికి ఇక్కడ డేట్ మెన్షన్ చేశారు కానీ ఇదైతే క్లియర్ గా అయితే కనపడట్లేదు అనమాట. ఇది కూడా మీరు చూడొచ్చు అనమాట. దగ్గరికి వచ్చి దగ్గరికి రానా, కాకపోతే ఏంటంటే కొంచెం క్లియర్ గా అయితే కనపడతలేదు అనమాట. ఇది కూడా చాలా దగ్గర దగ్గర ఒక యాభై సంవత్సరాల క్రితం నాటిదనమాట. ఇలాంటి మరిన్ని కూడా ఇంకా ఉన్నాయి, చూస్తూనే ఉండండి.
ఏముండో ఈ నెక్స్ట్ పార్ట్లో అయితే ఇంకా వేరే నెక్స్ట్ లెవెల్ అండి. చాలా చాలా పురాతనమైన నాణ్యాలు, నోట్లు, పైసలు మొత్తం అన్నీ కూడా చూపించడం అయితే జరుగుతుందండి. కంపల్సరీ మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే కాదు మర్చిపోవద్దండి.